నిన్న మాడిపోయిన మల్లెపూల పొట్నం వీడియో ఒక రెండు నిమిషాలు చూడాల్సి వచ్చింది. అందులో అసలు ఏంటంటే ఈ భార్య భర్త ఫోను వేరే వాళ్ళ ఫోన్లు వినడం అంటేనే బూతు, అసలు చెప్పాల్సిన ఇదే కాదు మరి అది అనే నానా అవస్థలు పడుతూ అతగాడు చెప్పాల్సింది ఏంటయ్యా అంటే చెప్పకొచ్చింది కేసీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ చేశారట. దీన్ని ఎవడెత్తుకున్నాడు ముందు తెలుసు కదా, బొద్దింక బొద్దింక ఎత్తుకుంది ముందు అది. ఆ ట్యాప్ చేసేసి CHANDRABABU నాయుడు గారు ఫోన్ ట్యాప్ చేసి జగన్మోహన్ రెడ్డిగా ఆడియోలు వినిపించారట. నిన్నే మాట్లాడాం కదా మనం దీని గురించి. ఇక అదొక మోడస్అపరాండి ఇలానే ఉంటుంది. ముందు వాళ్ళు మాట్లాడతారు, తర్వాత దీని మీద TDP వాళ్ళు ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు. ఇక వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ ఫోన్ ట్యాపింగ్ చేశారో చేయలేదో మనమైతే ఇతమిద్దంగా తేల్చలేం, కోర్టుల ముందు కూడా తేలలేదు. కానీ రెండు వేల ఇరవై రెండులో వెస్ట్ బెంగాల్ సీఎం, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఏది డిబేట్ అనుకుంటూ ఒకడు వస్తాడు కదా, భారతదేశంలోనే అత్యంత అనుభవం ఉన్న సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన రికార్డు ఉన్న అనే బాజా వాయించాడు కదా ఆ సంకటి. ఆయన కన్నా ఎక్కువ అనుభవం ఉంది ముఖ్యమంత్రిగా, ఏకధాటిగా పరిపాలిస్తున్న రికార్డు కూడా మమతా బెనర్జీ గారికి. నవీన్ పట్నాయక్ గారు ఉన్నారు పక్కన, ఓ పక్కన కరుణానిధి గారు ఉన్నారు చనిపోయిన ఆయన. వీళ్ళందరికన్నా ఈయన ఎక్కువ కాలం అట. మరి ఎలానో ఈయనకది ఎలా, అందుకే అనేది వంది మాగదులు అని. సరే, అది రికార్డుల గురించి ప్రస్తావన, దాన్ని బద్దలు కొట్టేశాం కదా ఆయన ఆ రికార్డు కాదని, ఆంధ్రప్రదేశ్కే ఈయన రికార్డు. ఇప్పుడు ఆమె ఏం చెప్పారంటే పాతిక కోట్లకి పెగాసస్ సాఫ్ట్వేర్ మా దగ్గరకు వచ్చారు కొనమని, మేము లేదు లేదు జాతి భద్రత కోసం అవసరం కోసం ఉపయోగించాల్సినవి జడ్జిల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద నేను వాడటానికి అంగీకరించను అని నేను నిరాకరించాను, నాకు అవసరం లేదన్నాను అని చెప్తూ అదే కాలంలో నాకు తెలుసు ఆంధ్ర గవర్నమెంట్ నాయుడు కూడా వాళ్ళ దగ్గర కూడా ఉంది ఇది అని చెప్పేసింది అసెంబ్లీలో. దాన్ని TDP డినై చేసింది. అంతేగా మరి. ఇది చెప్పింది ఎప్పుడయ్యా అంటే రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీలో ఆవిడ చెప్పారు, వెస్ట్ బెంగాల్ సీఎం పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఆన్ రికార్డ్స్ చెప్పారు, ఆన్ రికార్డ్స్ చెప్పారు పెగాసస్ వాడారు అని. నేను నా వీడియోలో కనీసం అరడజన్ సార్లు చెప్పుంటాను. ఏది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోన్ ట్యాప్ అవుతుంది కాబట్టి తాడేపల్లి నుంచి వెంటనే హైదరాబాద్ వచ్చేసేవాళ్ళు అని. ఓకే, ఎందుకు ఫోన్ ట్యాప్ అవుతుందని ఇది వేరే వ్యక్తి చెప్పాడు, మనకు తెలుసు రూఢిగా. ఈవెన్ ఈ రోజు కూడా ఆయన బెంగళూరుకి వెళ్ళేది అందుకే.
తాడేపల్లి నుంచి వెంటనే వచ్చేసి పనులు ముగించేసేసుకొని బెంగళూరు వెళ్ళిపోయేది. అందుకే ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది కాబట్టే. So phone tapping phone tapping అని చెవి కోసిన మేకల్లాగా అరిస్తే నీళ్ళ బండారాలు కూడా బయటపడతాయి. ఆల్రెడీ పడింది కూడా. పెగాసస్ కొన్నారు అంటే దాన్ని ఎందుకు ఖండిస్తారు గట్టిగా? మేము కొనలేదు, ఆధారాలు ఉంటే చూపించండి అంటారు, అంతే. పెగాసస్ ఎందుకు వాడతారు ఏంటి అనేది చాలా స్టోరీలు వచ్చినాయి అప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఆమె ఆ కామెంట్ చేసినప్పుడు. అయితే అప్పుడు కరోనా ఉంది కాబట్టి పెద్దగా పట్టించుకోలేదు వాటి గురించి. పైగా అప్పట్లో మరి అధికారంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఇక్కడ కేసీఆర్ గారు ఉన్నారు కాబట్టి సరే గతంలో గతం జరిగితే జరిగింది, ఇప్పుడు మంద కదా పవర్ అని. ఇప్పుడు వీళ్ళు చేసే ఆరోపణ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి CHANDRABABU నాయుడు గారి కదలికలు, ఫోన్ సంభాషణలు ఇవన్నీ ఏది చేసినటువంటి ఫోన్ ట్యాప్ చేసినటువంటి వేలాది మంది వ్యక్తుల్లోంచి అది సపరేట్ చేసి, మర్చిపోయా ఆ జిలేబీ గాడు ఇంకో పదం కూడా మాట్లాడాడు నాయన, హంస ఉంటుంది, హంస పాలని నీళ్ళని వేరు చేసే, నువ్వు ఏం చేసినా కూడా మాకు ఆ కామెడీనే పండుతుంటే ఏం చేస్తాం, పర్టికులర్గా కామెడీ కోసమే ఇది చూస్తాము అని మనకు సంబంధించిన వాళ్ళందరూ చెప్పారు, ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే. అసలు కొంతమంది అయితే ఇతను ఎలా అయ్యాడు అనే ప్రశ్నలు కూడా వేశారు రాత్రి ఒక మిత్రుడు కలిసి. సరే అదొక చరిత్ర కాబట్టి దాని గురించి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, తెలియని వాళ్ళకి ఎందుకు చెప్పాలి అనవసరంగా. ఓకే, అంటే బురద జల్లడానికి మాత్రమే ఒక ఛానల్ని నడుపుకునే వ్యక్తి ఇంకొకళ్ళ మీద ఎలా జల్లుతాడు బురద? ఆరోపణ ఎలా చేస్తాడు ఫోన్ ట్యాప్ చేశారని? ఇంకో మా ఫోన్ కూడా ట్యాప్ చేశారండి అంటది ఆవిడ. నిజంగా దరిద్రం కాకపోతే వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేయాల్సిన అవసరం ఏంటి? సరే, మన పైవాడు చెప్పింది వేరు, కింద వాళ్ళు చేసుకునే తీరు, దాన్ని వాడుకునే తీరు వేరని నిన్న కూడా ఒక వీడియోలో చెప్పాం మనం. ఒక పెద్ద వ్యక్తి శుద్ధులు చెప్తే ఒక తోపు ఆ కేసులో ఇరుక్కొని అబ్స్కాండ్ అయిన సంగతి గురించి నేను చెప్పాను కదా. ఇలా ఫోన్ ట్యాపింగ్లో ఎవరెవరు ఉన్నారో తీయండి మరి తెలుసు. ఎప్పటి నుంచి జరిగింది ఫోన్ ట్యాపింగ్, ఇప్పుడు కూడా జరుగుతుందా? కేంద్ర టెలికమ్యూనికేషన్ శాఖకి ఎలాంటి సమాచారం ఇచ్చారు, ఏ సమాచారం సేకరించారు, ఇప్పుడు ఎన్ని ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, ఇవి కూడా తీయండి తెలుస్తుంది. అంచేత ఏదో ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనగానే అమ్మో అంత అన్యాయం జరిగిందా అందుకనేనా అంటే కుదరదు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత గెలిచిన CHANDRABABU నాయుడు గారు కదా, వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసి ఫలానా విషయాలు తెలుసుకొని రాజకీయ వ్యూహాలకి విరుడు వ్యూహాలే రచించినట్లయితే ఎందుకు ఓడిపోయారు మరి? ఫోన్ ట్యాపింగ్ జరగలేదని నేను అనట్లా. అసలు ఇక్కడ హైదరాబాద్లో CHANDRABABU నాయుడు గారి ఫోన్ ట్యాపింగ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి సరఫరా చేశారనేది వీళ్ళ ఆరోపణ.
దీన్ని ఎవరు నీకు తేల్చాలి? పోలీసులు, ఎంక్వైరీ చేస్తున్న సిట్, వీళ్ళు తేల్చగలరా? కుదిరే పని కాదు. కాబట్టి సేమ్ మన ఫార్ములా ఉంది కదా, బురద చల్లుదాం, వాడు కడుక్కుంటాడు, తుడుచుకుంటాడు, వాడి ఇష్టం, అంతే. అదే ఒక ముఖ్యమంత్రి, ఇప్పటికీ ముఖ్యమంత్రి ఆయన ఓపెన్గా అసెంబ్లీలో పెగాసస్ వాళ్ళు కొన్నారు అంటే దిక్కులేదు. అసలు అవి చేయడం వల్లే కదా ఆ ఏబీ వెంకటేశ్వరరావుకి YSRCP కి మొదలైంది. ఇది పై పైన చదివే వాళ్ళకి, వీపీ కామెంట్లు పెట్టే వాళ్ళకి అప్పటికే అర్థం కాదు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో రాజ్యసభ మెంబర్గా ఉన్న విజయసాయిరెడ్డి గారు ఎంతమందిలో ఉన్న ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతుంటే ఆ వెనక ఏబీ వెంకటేశ్వరరావు గారు మనుషులు ఉన్నారు మాకు తెలుసు, మీరు వెళ్ళిపోండి అని కూడా కామెంట్ చేశారంటే అప్పట్లో నిఘా కానీ ఇంకొకటి కానీ ఎలా ఉండేది? ఇంటెలిజెన్సీ ఫానే, ఇంటెలిజెన్స్ ద్వారానే జరిగేది ట్యాపింగ్. అందుకనే వాళ్ళకి వీళ్ళకి వైరం. ఇది తెలియక జుట్టు పీక్కుంటారు. ఏదో పెద్ద ఆయనేమో ఒక వర్గాన్ని పైకి లేపడానికి అణగారిన వర్గాల ప్రతినిధులాగా ఇప్పుడు ఆ ఏబి వెంకటేశ్వరరావు గారు వస్తున్నారు అనగానే నిజమే అనుకునే ఎర్రి పప్పలుగా చెప్తున్నా. ఇది ఎవరు ఏ వర్గాన్ని పైకి లేపలేరు, కిందకి దించలేరు. స్వప్రయోజనాలే ఎక్కడైనా కీలకం. అంచేత పెగాసస్ లెక్క తేలిస్తే ఆ తర్వాత ఫోన్‌ట్యాపింగ్ లెక్క కూడా తేలుస్తారు. బై.